ఇప్పుడు నేనేం సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గో బ్యాక్ అనే కాల్ కూడా చేయలే ఇక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాను, అన్ని తిరుగుతున్నాను. ఎక్కడన్నా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడన్నా ఉందా? అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళ జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతాడు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనిదోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు. ఇప్పటిదాకా రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊన్సింది వీళ్ళు తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి నేను కాల్ ఇచ్చిన అనుకో తీసుకపోతే ఎస్ మీకు ఎస్ నేను కాల్ ఇచ్చిన, మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడారు అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేశారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయను కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మనుడు ఏంది అనేది నాకు తెలుస్తుంది. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి సార్ ప్లీజ్. రైట్ ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి.
నిజమా మా తెలియదు సార్ రూలు మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చో మధ్య వచ్చి. Okay sir, done sir. No no.
నాకు ఎక్కడ ఏదన్నా దాంట్లో విజువల్ గానే ఉన్నది మనకి పెద్ద ఏం ఇష్యూ కాదు. మళ్ళీ రేపు పొద్దుగా లేచి మళ్ళీ ముఖ్యమంత్రిని అవే మాట్లాడాలి కదా, అది అవసరం రోల్ లేదు కదా.
మాట్లాడండి.
అంటే నేను అనేది ఏంటంటే
సార్
నా పేరు ఇలా పెట్టవచ్చు కానీ it is wrong అంటున్నా నేను.
అంటే how it was mention అనేది మాకు కూడా తెలియదు.
Not informed should not.
It's not to the
Sangamreddy పృథ్వీరాజ్ yes. కానీ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి నేను ఎక్కడ కాల్ ఇచ్చింది లేదు.
సార్, నా సార్ ఒక చిన్న humble request sir.
నేను మీకు రావడానికి చెప్తలేను. నేను అనవసరంగా మీరు అనవసరంగా రేపు నాకెందుకు మీ ముఖ్యమంత్రి అనే అవకాశం నాకెందుకు ఇస్తారని అంటున్నాను. That's it.
Sir, please sir, I'm doing my duty sir, please try to understand.
Karunakar Reddy పోయి మీరు ఒకసారి మీ ఇంకెవరైనా పై వాళ్ళతో ఉంటే మాట్లాడుకోండి.
నేను ఆల్రెడీ మాట్లాడాను నేను ఆల్రెడీ మాట్లాడాను సార్.
ఈవెన్ then కాదు అని అంటే మీరు ఇవి చెప్పండి, నేను అన్నయ్య కూడా చెప్పండి.
ఎందుకంటే మా ఇన్స్పెక్టర్ సార్ వస్తుంది, వస్తున్నారు ఆ దగ్గరలో. I think కింద ఉన్నారు మేబీ.
ఒకసారి ఉంటే ఆయనతో కూడా ఒకసారి మాట్లాడతా. కాదు అంటే నేను వస్తాయి, ఇక మీ ఇష్టం.
కింద ఉన్నారు
నేనేం అది లేలే. నేను అనేది అంటే ఫస్ట్ హౌస్ అరెస్ట్ అన్నారు నన్ను.
సార్. యా
హౌస్ అరెస్ట్ మీ వాళ్ళని దగ్గర పెట్టుది. నా రోలే లేదు కదా. రోల్ లేనప్పుడు నేను అనవసరంగా ఎందుకు రావాలి?
సార్, నాకు ఒకటే ఇన్సూరెన్స్, నేను ఇన్సూరెన్స్ సార్. నేను నాకు ఇగో మీ లిస్ట్లో మీ పేరు ఉంది.
కరెక్టే.
Please cooperate sir. మీరు please take a photo.
No, I will 100% I will cooperate with you. But what I am telling you, my humble request is, ఇప్పుడు దీంట్లో I have to again question Chief Minister tomorrow morning. Okay, అది ఒక్కసారి మీ ఆఫీసర్స్ మాట్లాడండి. కాదు అన్నారు అనుకోండి, then I will come. Unfortunately I have to question Chief Minister.
నేనే సార్, నేనే ఎస్ఐ ఆఫీస్, నేనే ఎస్ఐ మా సార్ వస్తున్నారు.
Please, please let him come.